ఎప్పుడైనా మనం చేసే మంచి పనుల మూలంగా దుఃఖం లభించి, ఇంకొకరికి వాళ్ళు చేసిన చెడు పనుల మూలంగా సుఖం లభించి ఉంటే మనసుకు తప్పకుండా అనిపిస్తుంది. అలా సత్కార్యాలే చేయడం వల్ల, ధర్మాన్ని అనుసరించడం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి అని. కానీ దుష్టాత్మలకు ఏం లభిస్తుందో ఎప్పుడైనా గమనించారా? దుష్టకార్యాలు తలపెట్టే వారి హృదయం ఎల్లప్పుడూ అల్లకల్లోలంగా, ఎంతో చిరాకుగా ఉంటుంది. ఆ మనసులో అనుక్షణం కొత్త కొత్త సంఘర్షణలు ఉద్భవిస్తుంటాయి. అపనమ్మకం వారిని జీవితాంతం వెంటాడుతూనే ఉంటుంది. అసలు సుఖం అంటే ఇదేనా? కానే కాదు. సుఖం అంటే ధర్మ మార్గాన నడిచేవారు, సత్కార్యాలు చేసేవారు. సచ్చిలురైన వ్యక్తుల మనసులు సర్వదా ప్రశాంతంగా ఉంటాయి. పరిస్థితులేవి వారి జీవన గమనంలో బాధాకరంగా ఉండవు. సమాజంలో వారికి గౌరవ మర్యాదలు, మనసుకి సంతోషం లభిస్తాయి. అంటే సత్ప్రవర్తన అన్నది భవిష్యత్తులో లభించే సుఖాలకు మార్గం కాదు. సుఖానికి నిర్వచనమే సత్ప్రవర్తన. అదేవిధంగా దుష్ప్రవర్తన అన్నది భవిష్యత్తులో ఎదురయ్యే దుఃఖాలకు మార్గం కాదు. అపధర్మం చేసిన క్షణమే అది దుఃఖాలను ఒప్పందం చేస్తుంది. ధర్మం ఆచరిస్తే సుఖం రాదు. ధర్మానికి మరో పేరే సుఖం. ఎవరికైనా అపరాధానికి దండన లభిస్తే అటువంటప్పుడు అది అన్యాయం అని ఆ వ్యక్తి మనసు రోదిస్తుంది. తను అపరాధం చేసినప్పుడు తన ఆలోచనలు భిన్నంగా ఉండేవని ఆ మనసు కనిపించవచ్చు. అపరాధం జరిగాక ఆ వ్యక్తి దానికి పశ్చాత్తాపం చెందుతాడు. తన ఆలోచనల్లో పరివర్తన వచ్చింది. మరి ఆ వ్యక్తికి దండన ఎందుకు లభించింది? నిజానికి ఒక చర్య జరిగిందంటే దానికి ప్రతిచర్య కూడా అనివార్యం. కర్మానుసారమే ఫలితం ఉంటుంది. ఇంకొకరికి ప్రేమ పంచితే సుఖం ప్రాప్తిస్తుంది. ఇంకొకరికి హత్య చేస్తే మృత్యుదండన లభిస్తుంది. చేసిన కార్యాన్ని బట్టే న్యాయం కూడా. అయితే మరి ప్రాయశ్చిత్తానికి పశ్చాత్తాపానికి విలువే లేదంటారా? ఉంది. ఆ విషయానికి కూడా విలువ ఉంది. ప్రాయశ్చిత్తం, పశ్చాత్తాపం వలన మనిషికి ఆత్మబలం పెరుగుతుంది. రానున్న దండనను స్వీకరించడానికి మనిషి మనసును ఆయత్తం చేస్తుంది. అయితే ప్రాయశ్చిత్తం లేకుండా దండనను స్వీకరించడంలో ఫలితం ఉంటుందా? మీరే ఆలోచించండి. శకునాలు, పూర్వ అనుభవాల మీద ఆధారపడి మనం భవిష్యత్తులో సుఖదుఖాల గురించి ఆలోచిస్తుంటాం. భవిష్యత్తులో దుఃఖ కారణాన్ని నివారించడానికి మనం ఈ రోజు ప్రణాళికలు వేసుకుంటాం. అయితే రానున్న కష్టాలను ఈ రోజు నిర్మూలించడం వల్ల మనం పొందేది లాభమా లేక నష్టమా? మనలో ఎప్పుడూ ఈ ప్రశ్న ఉదయించదు. యథార్థం చెప్పాలంటే సమస్యలు, వాటి పరిష్కారం ఏకకాలంలోనే ఉద్భవిస్తాయి. అవి వ్యక్తికైనా సరే, అలాగే ఈ సృష్టికైనా సరే. కాదంటారా? మీరు మీ గత జీవితాన్ని గుర్తు చేసుకోండి. చరిత్రనే చూడండి. సమస్య ఉత్పన్నమయ్యే ప్రతి ఒక్క సందర్భంలోనూ ఆ సమస్యను పరిష్కరించుకోగలిగే శక్తి కూడా ఉత్పన్నమవుతుందని తెలుస్తుంది. ఈ శక్తే సృష్టిని నడిపిస్తుంది.
యథార్థానికి సమస్యలే శక్తి ఉద్భవించడానికి కారణాలవుతాయి. సమస్యను ఎదుర్కొన్న ప్రతి వ్యక్తి దాన్ని అధిగమించిన తరువాత పరిణామ క్రమంలో ముందడుగు వేస్తాడు. అతని బుద్ధి వికసిస్తుంది. ఆత్మవిశ్వాసంతో పరిపూర్ణుడు అయ్యేది కేవలం అతను మాత్రమే కాదు, అతనితో పాటు సమస్త విశ్వము వికసిస్తుంది. ఇది సత్యం కాదంటారా? వాస్తవానికి సమస్య ఉద్భవిస్తే ఒక అవకాశము ఉద్భవిస్తుంది. మనలో మార్పు తెచ్చుకునే అవకాశం, మన ఆలోచనల్లో పరిణితి తెచ్చుకునే అవకాశం, మన ఆత్మను శక్తివంతంగాను జ్ఞాన భాండంగాను మార్చుకునే అవకాశం. దీనిని ఉపయోగించుకున్న వారికి ఎటువంటి సమస్యలు ఉండవు. కానీ ఉపయోగించుకోని వారికి వారు సమస్త విశ్వానికి ఒక సమస్య అవుతారు. మీరే ఆలోచించండి. సత్యమే పలకాలని నిశ్చయించుకునే తరుణం అందరి జీవితాల్లోనూ తరచూ వస్తూ ఉంటుంది. అయితే సత్యం మాత్రం నోటి నుంచి బహిర్గతం కాదు. ఏదో భయం మనసుని ఆవహిస్తుంది. ఏదైనా సంఘటన లేదా అనుభవం గురించి మాట్లాడడం, లేదా మరి స్వయంగా చేసిన తప్పిదాన్ని గురించి ఇతరులకు చెప్పుకోవడం. అయితే సత్యం అంటే ఇదేనా? కాదు. కానీ అప్పుడప్పుడు ఆ సత్యాన్ని చెబుతున్నప్పుడు కూడా భయం వేస్తుంటుంది. సాధారణంగా ఎదుటివారి భావాల గురించి ఆలోచిస్తుంది మన మనస్సు. ఇతరులకు దుఃఖం కలుగుతుందన్న భయం కూడా అడ్డు తగులుతుంది. అయితే ఈ సత్యం అనేది ఏమిటి? ఎప్పుడైనా మీరు దీని గురించి ఆలోచించారా? మనసులో భయం నిండినప్పటికీ ఎవరైనా తథ్యంగా మాట్లాడినట్లయితే అదే నిజంగా సత్యం అవుతుంది. వాస్తవానికి సత్యం అంటే ఏమిటంటే భయరాహిత్యానికి ఇంకో పేరు. ఇక భయాన్ని త్యజించేందుకు సమయం అడ్డు రాదు. ఎందుకంటే భయరాహిత్యం ఆత్మకు స్వతసిద్ధ స్వభావం. అంటే జీవితంలోని ప్రతి క్షణము సత్యం పలికే క్షణమే కాదంటారా? మీరే ఆలోచించండి. సదా ఇంకొకరికి అపరాధమే అవుతుందా? కోరికలు సఫలం కాకపోవడానికి కారణాలు అనేకం ఉంటాయి. కొన్ని కోరికలు అనుకోని విధంగా సఫలం కాకుంటే ఇక కొన్నిటికి విధి కారణం కావచ్చు. అయినా అప్పుడప్పుడు కోరికల స్వరూపమే ఎలా ఉంటుందంటే అవి సఫలం కాలేనివై ఉంటాయి. మరి పరిస్థితులకి విచారించకుండా ఇంకొకరిని అపరాధిని తప్పు పట్టడం న్యాయం కాదు. న్యాయానికి ఆధారమైనది దయ, కరుణ. అలాగే ప్రతీకారానికి ఆధారం క్రోధం, అహంకారం. అంటే హృదయంలో కరుణను ధారణ చేయకుండా ఇంకొకరికి అపరాధం గురించి న్యాయ విచారణ చేయడం, దానికి వారికి దండించడం పూర్తిగా ధర్మవిరుద్ధం కాదా? మీరే ఆలోచించండి. సంప్రదాయంలో ధర్మం నివసిస్తుంది. అలాగే సంప్రదాయాలే ధర్మాన్ని పరిరక్షిస్తుంటాయన్నది సత్యమే. మరైతే కేవలం సంప్రదాయమే ధర్మమా? ఆలోచించండి. వాస్తవానికి ఈ పాషాణంలో శిల్పం దాగి ఉంది. అదేవిధంగా సంప్రదాయంలో ధర్మం దాగి ఉంటుంది. పాషాణంలో శిల్పం ఉంది, కానీ పాషాణమే శిల్పం కాదు. శిల్పానికి ఆకృతినివ్వడానికి దాన్ని చెక్కవలసి ఉంటుంది.
అనవసరమైన భాగాలను దూరం చేయక తప్పదు. సరిగ్గా అదే విధంగా సంప్రదాయంలో ధర్మాన్ని వెతికి పట్టుకోవాలి. అది ఎలాగంటే ఇంద్ర పూజ అనే సంప్రదాయానికి దూరమై గోవర్ధన పూజ అనే ధర్మాన్ని అనుసరించకపోతే యాదవులకు తమ ముక్తి మార్గం లభించలేదు కాదు. అంటే సంప్రదాయాన్ని పూర్తిగా విడనాడేవారు ధర్మానికి దూరమవుతుంటారు. అలాగే సంప్రదాయాన్ని గుడ్డిగా అనుసరించే వారికి కూడా ధర్మ మార్గం ప్రాప్తించడం దుర్లభం. హంసకు నీరక్షర న్యాయం తెలుసంటారు. పాలలో కలిసిన నీటిని వేరు చేసి కేవలం పాలనే గ్రహిస్తుంది హంస. అయితే సరైన ధర్మాన్ని తెలుసుకోవాలంటే హృదయంలో జ్ఞానం వల్ల ప్రాప్తించిన వివేకం అవసరం కాదంటారా? ఇక ఎటువంటి వివేకం లేనప్పుడు దేనినైతే ధర్మమని నమ్ముతారో అది వాస్తవంగా ధర్మం కాకపోవచ్చు. అది కూడా సంభవమేనా? మీరే ఆలోచించండి. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని అందరూ నేడు నిర్ణయాలు తీసుకుంటారు. భవిష్యత్తులో సుఖపడాలి, భవిష్యత్తులో సురక్షితం కావాలి అనుకుని వారికి నిర్ణయాలు ఈ రోజు తీసుకునే ప్రయత్నం చేస్తుంటారు. మీ జీవితాన్ని మీరు చూసుకోండి. మీరు తీసుకున్న నిర్ణయాలు చాలా వరకు భవిష్యత్తు కోసం తీసుకున్నవి కావా? ఎందుకు తీసుకోకూడదు? మీ జీవితాన్ని సరళంగా సుఖమయంగా మార్చుకునే ప్రయత్నం చేసే అధికారం మీ అందరికీ ఉంది. కానీ భవిష్యత్తు అనేది ఎవరికీ తెలియనిది. కేవలం మీరు ఊహించుకోవచ్చు అంతే. అంటే జీవితంలోని అన్ని ముఖ్యమైన నిర్ణయాలు మీ ఊహల ఆధారంగానే తీసుకుంటారు మీరు. అయితే నిర్ణయాలు తీసుకోవడానికి ఇంకేదైనా ఇంకొక మార్గం లేదంటారా? ఆలోచించండి. సకల సుఖాలకు ఆధారం ధర్మమే. ఆ ధర్మం మనిషి హృదయంలో నివసిస్తుంది. అందుకే ప్రతి నిర్ణయానికి ముందు మీరు మీ మనసులో అవశ్యం ఈ ప్రశ్న వేసుకోండి. అది ఏమిటంటే, మీరు తీసుకున్న ఏ నిర్ణయమైనా ఈ నిర్ణయం స్వార్థం నుంచి పుట్టిందా లేక ధర్మం నుంచా అని. ఇది సరిపోదంటారా? భవిష్యత్తుకు మారుగా ధర్మం గురించి ఆలోచించడం వలన భవిష్యత్తు అధిక సుఖమయం కాదంటారా? మీరే ఆలోచించండి ఒకసారి. భక్తులారా, ఒకవేళ ఈ వీడియో మీ హృదయాన్ని తాకినట్లయితే, ఈ రోజు కొంచెం ఉపశమనం అనుభవించినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.